పార్ధు జీప్ మీద అలా వెల్ వెళ్తూ ఉంటాడు. ఇక బ్యాంకుకు టైం అవుతుందని చెప్పి తనైతే త్వరగా వెళ్తూ ఉంటాడు. ఇక ఎదురుగా రోడ్డు నిర్మాణంలో కొంచెం ఇబ్బంది జరుగుతుంది, అందుకే ఎడమ వైపుకు వెళ్ళండి అని చెప్పి రాసి ఉంటుంది. ఇక దాంతో ఆ జీపుని అయితే ఎడమ వైపుకు తిప్పుతాడు. ఇక అటు తిప్పినా సరే కొద్దిసేపు వెళ్ళిన తర్వాత ఈ రోడ్డు నిర్మాణంలో కొన్ని మరమ్మతులు జరుగుతున్నాయి, ఇటువైపు వెళ్ళండి అని చెప్పి యారో మార్కు పెట్టి ఉంటుంది. అలా రెండు మూడు రోడ్లు క్రాస్ చేసుకొని వస్తాడు. వచ్చేసరికి ఇంతలో ఒక రోడ్డు దగ్గర ఇలా ఉంటుంది, ఈ రోడ్డు తాత్కాలికంగా మూసివేయడం జరిగింది, మరొక పావుగా మరి ఒక పదిహేను నిమిషాల్లో తెరవబడుతుంది అని చెప్పి రాసి ఉంటుంది. అది చూసి పార్థు ఒక్కసారిగా ఏంటి ఇలా రాసి పెట్టారు, అసలు ఏంటి ఈ రోడ్డు, ఏంటి ఈ ఏరియా అని చెప్పి చుట్టుపక్కలంతా చూస్తాడు. చూసేసరికి అక్కడ ఉన్న హోటళ్ళు చూసి పార్థు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. భానుమతి వాళ్ళ అమ్మ నాన్న కోసం కట్టించిన హోటల్ ఎదురుగా అయితే పార్థు ఆగుతాడు. ఇదంతా కూడా భానుమతి ఊర్లో వాళ్ళు పక్కా ప్లాన్ ప్రకారం చేశారు. దాంతో పార్థు అయితే ఇక్కడ ఆగేనా అని చెప్పి జీపుని వెనక్కి తిప్పి వెళ్ళిపోబోతూ ఉంటాడు. ఇంతలో ఆ ఊర్లో వాళ్ళైతే బాబు మీరు వచ్చారా, ఎలాగో వచ్చారు కదా, ఒక్క పదిహేను నిమిషాలే కదా కాఫీ తాగి వెళ్దురు కానీ రండి అని చెప్పి అతనైతే అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న పార్థు అయితే లేదు నాకు ఇప్పుడే బ్యాంకుకి టైం అయిపోయింది అని చెప్పి అంటాడు. దాంతో వెనక నుండి భానుమతి అయితే లేదు ఈరోజు ఆఖరి తేదీ కాదు, పదిహేనో తారీఖు ఆఖరి తేదీ అని చెప్పి భాను అంటుంది. ఆ మాట విని పార్థు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. If you like this video please subscribe.